హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో 2017 నోటిఫికేషన్ 2018లో ఎగ్జామ్స్ జరిగాయి డిఎస్సికి సంబంధించి. సో మనకు తెలుగు కవిత్వోద్యమాలు అనే టాపిక్ నుండి సో ఎన్ని ప్రశ్నలు వస్తాయి, గతంలో ఎన్ని వచ్చాయి, ఇప్పుడు ఎన్ని వస్తాయి, సో మనము ఎలాంటి క్వశ్చన్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, సో ఇలాంటి అనేకమైన చాలా చాలా ఇంపార్టెంట్ విషయాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. సో అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. సో ఇలాంటి ప్రతి టాపిక్ మీద అనాలిసిస్ చేస్తూ గతంలో వచ్చిన పేపర్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఉన్నటువంటి అంశాల మీద నేను విశ్లేషిస్తూ నాకు తెలిసిన విధంగా, సో మేము డిఎస్సి రాసినప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి, ఇప్పుడు ఎట్లా ఉంది అనే విషయాల మీద కూలంకషంగా చర్చించుకుందాం. సో మీకు కూడా ఇలాంటి టాపిక్స్ ఎట్లా చదవాలి, సో ఏ టాపిక్ని ఏ విధంగా ఎంత అంచనా వేసి సో ఏ రేంజ్లో చదువుకుంటే మనకు ఎంత స్టాండర్డ్లో క్వశ్చన్స్ వస్తాయి అనేది మనకు ఒక అవగాహన అయితే వస్తుంది. సో అంతకనే చిన్న రిక్వెస్ట్ అదేంటంటే, మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా పంచుకోండి. సో ఆ కామెంట్లను బట్టి కూడా, సో మీ కామెంట్లను బట్టి నెక్స్ట్ టాపిక్ ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది కూడా నాకు కూడా ఒక అవగాహన అయితే వస్తుంది. సో ఇంకోటి ఏంటంటే, ఇటీవల నేను తెలుగు సాహిత్య ప్రశ్నావళి అని చెప్పేసి ఒక బుక్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ కానీ లాంగ్వేజ్ పండిట్ కానీ ప్రిపేర్ అవుతున్నారో వాళ్లకు ఈ బుక్ ప్రాక్టీస్ బిట్స్ బుక్ అనేది చాలా చాలా యూజ్ అవుతుంది. సో అటు మీరు చదువుకుంటూ ఈ బుక్ కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో అలాగే జనరల్ నాలెడ్జ్ బుక్ కూడా మరి ఆంజనేయ సార్ రాసినటువంటి పుస్తకం అందుబాటులో ఉంది. మీకు కావాలనుకుంటే నేను పోస్ట్లో పంపించడం జరుగుతుంది. సో కావాలనుకున్న వారు కామెంట్ బాక్స్లో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. సో మీరు అక్కడ నుంచి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ వాట్సాప్ ద్వారా మీరు కాంటాక్ట్ అయితే నేను డెఫినెట్గా పుస్తకాలు పంపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకు 2017 DSC నోటిఫికేషన్ వచ్చింది. ఈ 2017 DSC నోటిఫికేషన్ అప్లికేషన్ అయిపోయింది. సో మళ్ళీ రీనోటిఫికేషన్ వచ్చింది. ఆ తర్వాత 2018 ఫిబ్రవరిలో ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి. ఫిబ్రవరిలో 2018 ఎగ్జామ్స్ మరి జరిగాయి అన్నమాట. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. సో మరి ఇక్కడ మనకు కవిత్వోద్యమాలు అనే టాపిక్ తీసుకుంటే నేనేం చేసినంటే గతంలో ఒక సిలబస్ కాపీ ఎల్పిది ఏఎస్ఏది రెండు డౌన్లోడ్ చేసుకున్నాను. ఎల్పి ఎస్ఏ రెండు సేమ్ ఉన్నాయి. అయితే ఎస్ఏకి 2-3 టాపిక్స్ ఎక్కువ ఉండే అంతే. ఎస్ఏ ప్రిపేర్ అయితే ఎల్పికి ప్రిపేర్ అయినట్టే లెక్క. సో అట్లా ఉండే అన్నమాట పరిస్థితి. ఇప్పుడు కూడా సేమ్ అంతే ఉన్నది, కాకపోతే మెథడ్ మాత్రం కొంచెం చేంజ్ అయిపోయింది. సో ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ పండిట్ రెండింటి కంటెంట్ ఒకటే, కానీ మెథడ్ మాత్రం వేరే వేరేగా ఉంది. ఇది ఒక్క విషయం గమనించాలి. గురుకులాల్లో ఉన్నటువంటి మెథడాలజీ తీసుకొచ్చి మరి స్కూల్ అసిస్టెంట్కి పెట్టిరు. ఇంతకుముందు స్కూల్ అసిస్టెంట్కి ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అండ్ లాంగ్వేజ్ పండిట్కి ఏదైతే ఉండేనో అది సేమ్ ఇప్పుడు లాంగ్వేజ్ పండిట్కి అయితే ఉంది. సో ఇక్కడ మనకు ఎవరైనా ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకునే వాళ్ళు కూడా ఉంటే వాళ్ళకి తెలిసే ఉంటుంది. సో మన ఛానల్లో ఆన్లైన్ టెస్ట్లు కూడా నిర్వహించడం జరుగుతుంది. సోషల్ కావచ్చు, తెలుగు కావచ్చు, జనరల్ నాలెడ్జ్ కావచ్చు, ఇంకా అన్ని రకాల ఎగ్జామ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంకా టైం ఉంది, ఈ మే ఉంది, జూన్ ఉంది, జూలై ఉంది, ఎగ్జామ్స్ రాసుకుంటూ ఒక టాపిక్ వైజ్గా నేను వెళ్తా సార్, నేను చదువుకుంటూ ఎగ్జామ్స్ రాస్తా అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో నా నంబర్ డిస్క్రిప్షన్లో ఉంది, కామెంట్ బాక్స్లో కూడా ఉంది. సో వాట్సాప్ చేయండి, మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు చెప్తారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేద్దామంటే 2017లో ఆ నోటిఫికేషన్ ప్రకారం మనం మాట్లాడుకుందాం. సో అప్పుడు ఏంటంటే స్కూల్ అసిస్టెంట్కి లాంగ్వేజ్ పండిట్కి తెలుగు కవిత్వోద్యమాలు, ఈ తెలుగు కవిత్వోద్యమాలు అనే టాపిక్ ద్వారా ఎన్ని ప్రశ్నలు వచ్చాయి మనం ఒకసారి గమనిద్దాం. సో మనకు టాపిక్లో ఒక 8, ఒక 9, 10 అంశాలు ఉండే. సో ఇప్పుడు కూడా ఒక 2 టాపిక్స్ ఎక్కువ ఉన్నాయి అంతే. సో ఇంతకుముందు ఎన్ని అంశాలు అయితే ఉండేనో ఇప్పుడు అవే టాపిక్స్ ఉన్నాయి, ఒకటి రెండు ఎక్స్ట్రా యాడ్ అయ్యాయి. సో అంతకుముందు జాతీయోద్యమ కవిత్వం లేకుండే సిలబస్లో, ఇప్పుడు జాతీయోద్యమ కవిత్వం కూడా చేర్చారు. సో ఇట్లాంటివి అన్నమాట. సో ముఖ్యంగా తీసుకుంటే స్కూల్ అసిస్టెంట్కి 8 ప్రశ్నలు వచ్చాయి. తెలుగు కవిత్వోద్యమాలు అనే టాపిక్ నుంచి స్కూల్ అసిస్టెంట్కి 8 ప్రశ్నలు వచ్చాయి. క్వశ్చన్ నెంబర్ 55, మీరు డిఎస్సి క్వశ్చన్ పేపర్ కనుక మీ దగ్గర ఉంటే, లేదంటే మన వాట్సాప్ గ్రూప్లో కూడా ఉంది, సో మనం పంపించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. క్వశ్చన్ నెంబర్ 55, 62, 81, 90, 102, 110, 148, 134. సో ఈ 8 ప్రశ్నలు ఈ కవిత్వోద్యమాలు అనే టాపిక్ నుంచి అడగడం జరిగింది. కాబట్టి క్వశ్చన్ నెంబర్స్ నేను అన్నీ రాసి పెట్టుకున్నా. సో ఆ క్వశ్చన్లు ఏంటి అని కూడా నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక తర్వాత లాంగ్వేజ్ పండిట్ విషయానికి వచ్చినట్లయితే ఈ కవిత్వోద్యమాలు అనే టాపిక్ నుంచి సో మొత్తం 9 ప్రశ్నలు అడిగాడు. మొత్తం కవిత్వోద్యమాలు అనే టాపిక్ నుంచి 9 ప్రశ్నలు అడిగాడు. అందులో 50వ ప్రశ్న, 51వ ప్రశ్న, 53వ ప్రశ్న, 96వ ప్రశ్న, 97వ ప్రశ్న, 119వ ప్రశ్న, 138వ ప్రశ్న, అట్లనే 126వ ప్రశ్న, 89వ ప్రశ్న. సో ఇన్ని ప్రశ్నలు వచ్చాయి. అంటే 9 ప్రశ్నలు లాంగ్వేజ్ పండిట్ క్వశ్చన్ పేపర్ మీరు గమనిస్తే 9 ప్రశ్నలు కవిత్వోద్యమాలు అనే టాపిక్ నుంచి వచ్చాయి. సో స్కూల్ అసిస్టెంట్ నుంచి 8 ప్రశ్నలు వచ్చాయి. లాంగ్వేజ్ పండిట్ క్వశ్చన్ పేపర్లో మాత్రం 9 ప్రశ్నలు వచ్చాయి. ఓవరాల్గా తీసుకుంటే మొత్తం ఈ టాపిక్ నుంచి 17 ప్రశ్నలు రావడం జరిగింది. అంటే ఈ టాపిక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. కొంతమంది తెలుగు పండిట్ చేసిన వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది బీఈడి వేరే సోషల్ సబ్జెక్ట్ ద్వారా కావచ్చు, బయోసైన్స్ సబ్జెక్ట్ ద్వారా కావచ్చు. సో అట్లా పీజీ చేసుకుని ఆ రకంగా వచ్చిన వాళ్ళు కూడా ఉండొచ్చు. కాబట్టి లిటరేచర్ చదవని వాళ్ళు కూడా ఎట్లా ప్రిపేర్ కావాలనేది మన వీడియోలు చూస్తే అర్థమైపోతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ క్వశ్చన్ ఫార్మింగ్ ఎట్లా ఉంది, ఎలాంటి క్వశ్చన్లు అడిగాడు, మీరు ఎలాంటి క్వశ్చన్ల మీద ఫోకస్ చేయాలని ఒకసారి నేను చెప్తా. సరే, ఏది ఏమైనా యావరేజ్గా మనకు స్కూల్ అసిస్టెంట్కి ఒక 4 మార్కులు, అంటే హాఫ్ మార్కుల్లో పోయేటోళ్ళు కూడా ఉన్నారు. 4 మార్కులు స్కూల్ అసిస్టెంట్ అంటే 4 మార్కులు 8 ప్రశ్నలు. లాంగ్వేజ్ పండిట్కు 4.5 మార్కులు 9 ప్రశ్నలు ఇచ్చాడు. ఇది గమనించాలి, చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇప్పుడు నేను చెప్తున్నా. సో ఇప్పుడు కొన్ని 1-2 ఉద్యమాలు పెంచాడు కాబట్టి, సో అప్పటికిప్పటికి పెంచాడు కాబట్టి ఇప్పుడు వెయిటేజ్ కూడా ఎక్కువనే ఉంటుంది. నాకు తెలిసి స్కూల్ అసిస్టెంట్కు ఒక 10, లాంగ్వేజ్ పండిట్కు ఒక 10 క్వశ్చన్స్ వచ్చే అవకాశం మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మరి ఎట్లాంటి క్వశ్చన్స్ ఒకసారి ఫార్మేషన్ చూద్దాం. స్కూల్ అసిస్టెంట్లో 55వ ప్రశ్న వచ్చినట్లయితే మనకి ఏమని అడిగాడు తెలుసా? రామ్మోహన్ రాయ్ ప్రకారం, ఎవరి ప్రకారం? రామ్మోహన్ రాయ్ ప్రకారం వచన కవితకు తాత్విక చింతనా దృష్టిని కలిగించి, వచన కవితకు తాత్విక చింతనా దృష్టిని కలిగించి జీవితమంత గంభీరమైనది కవిత్వం అనే భావంతో కవిత్వం రచిస్తున్న వారు ఎవరు అని క్వశ్చన్ అడిగాడు. సో రామ్మోహన్ రాయ్ అభిప్రాయం ప్రకారం మాత్రమే ఇక్కడ క్వశ్చన్ మనం అర్థం చేసుకోవాలి, మన అభిప్రాయం ప్రకారం కాదు, ఇక్కడ ఆన్సర్లో ఉన్నటువంటిది కాదు. సో రామ్మోహన్ రాయ్ ప్రకారం అంట వచన కవితకు తాత్విక చింతనా దృష్టిని కలిగించి జీవితం అంత గంభీరమైన కవిత్వం అనేటువంటి దృక్పథంతో, ఆ రకంగా ఆ వాస్తవిక దృక్పథంతో రాసిన వారు ఎవరు అంటే సో ఇక్కడ మాదిరాజు రంగారావు గారు. ఆన్సర్ ఏంది? మాదిరాజు రంగారావు, ఆప్షన్ 4 అన్నమాట ఇది. సో ఈ విధంగా అంటే మాదిరాజు రంగారావు గారు మరి ఇక్కడ వచన కవిత్వానికి తాత్విక చింతనా దృష్టిని కలిగించి కవిత్వం రాస్తారంట. ఈ మాట చెప్పింది ఎవరు అంటే రామ్మోహన్ రాయ్ గారు. సో ఇట్లా ఇప్పుడు మనం ఏ కవిత్వోద్యమాన్ని తీసుకున్నా ఆ కవిత్వోద్యమంలో ఉన్నటువంటి ముఖ్యమైన కవులు వాళ్ళ గురించి కొంతమంది నిర్వచనాల ద్వారా కానీ వీళ్ళ విమర్శకులు కానీ, సో ఇట్లా కొన్ని సద్విమర్శలు ఉంటాయి, కొన్ని చెడు విమర్శలు కూడా ఉంటాయి. సో ఆ విధంగా మనం ఇక్కడ తీసుకున్నట్లయితే అంటే ఒక వ్యక్తి ఏ విధంగా కవిత్వం రాశాడో వాళ్ళ అభిప్రాయాలు చెప్తారనమాట. సో ఇలాంటివి మనకు ప్రతి దాంట్లో ఉంటాయి, మన భావ కవిత్వంలో ఉంటాయి, అనుభూతివాద కవిత్వంలో ఉంటాయి, ఇట్లా ప్రతి దాంట్లో ఉంటాయి. సో ఇక్కడ మాదిరాజు రంగారావు గారు గొప్ప అనుభూతివాద కవి కాబట్టి అనుభూతివాద కవిత్వం నుంచి ఈ క్వశ్చన్ మనం వచ్చినట్టు అర్థం చేసుకోవాలి. ఇక 62వ ప్రశ్న వచ్చినట్లయితే మనకు దళితవాదం వీరిని తిరస్కరించదు, దీన్ని నిర్ద్వంద్వంగా ఖండిస్తుంది అంటాడు కొలకలూరి ఇనాక్. ఇక్కడ ఆప్షన్లు ఇచ్చాడు. సో ఇక్కడ దళితవాదము దేన్ని తిరస్కరించదు, దేన్ని ఖండిస్తుంది అని ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడ ఆన్సర్ వచ్చినట్టయితే మనకు దళితవాదం బ్రాహ్మణుల్ని తిరస్కరించదు, కానీ బ్రాహ్మణవాదాన్ని ఖండిస్తుంది. బ్రాహ్మణవాదం వేరు, బ్రాహ్మణులు వేరు. సో ఈ క్వశ్చన్ ఇట్లా అర్థం చేసుకోవాలి. ఈ మాట చెప్పింది ఎవరు అంటే కొలకలూరి ఇనాక్ గారు. సో ఇది మనకు దళిత కవిత్వం అనే టాపిక్లోంచి ఈ క్వశ్చన్ అడిగాడు. కాబట్టి ఇక్కడ అనుభూతివాద కవిత్వం నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది, దళితవాద కవిత్వం నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్ ఇంకా 81వ ప్రశ్న. ఈ స్కూల్ అసిస్టెంట్లో 81వ ప్రశ్న ఏంటంటే భావకవులైన రాయప్రోలు సుబ్బారావు గారు, భావకవులైనటువంటి రాయప్రోలు సుబ్బారావు గారు మరియు దేవులపల్లి రామానుజ గారు, సారీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. అంటే రాయప్రోలు సుబ్బారావు గారు, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, వీళ్ళిద్దరి రచనలు వరుసగా అని చెప్పేసి కొన్ని క్వశ్చన్స్ ఇచ్చాడు, కొన్ని ఆప్షన్స్ ఇచ్చాడు. సో అందులో మనకి ఇక్కడ భావకవులైన రాయప్రోలు గారి రచనలు రెండు ఇచ్చాడు, తర్వాత దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి రచనలు రెండు ఇచ్చాడు. ఒకవేళ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి రచనలను ముందిచ్చి రాయప్రోలు గారి తర్వాత ఇచ్చినా అది తప్పే అవుతుంది. ఎందుకంటే ఇక్కడ వరుసగా కవుల పేర్లు ఏ ఆర్డర్లో ఇచ్చాడో అదే ఆర్డర్లో మనము అర్థం చేసుకోవాలి. అంటే ఇంతకుముందు ఒక క్వశ్చన్ ఎట్లా అడిగాడు మనకు అంటే అభిప్రాయాలు అడిగాడు. ఒక కవి గురించి తన అభిప్రాయాలు ఇట్లా చాలామంది కవులు చెప్తారు కదా. సో ఆ అభిప్రాయాల నుంచి క్వశ్చన్స్ వస్తాయి. సో ఈ విధంగా మరి నిర్వచనాలు కూడా వస్తాయి. ఒక్కొక్క కవి దళితవాదం గురించి ఏమన్నాడు, భావకవిత్వం గురించి ఏమన్నాడు, ఇలాంటి అన్ని కవిత్వోద్యమాల్లో ఒక 10-12 పాయింట్లు ఉంటాయి ఒక్కొక్క దాంట్లో. అవన్నీ ఆర్డర్ చేసుకోవాలి ఖచ్చితంగా. అందుకే ఒక క్వశ్చన్ దిగుతుంది. ఇంకోటి ఇక్కడ రచనల గురించి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ దిగుతుంది. ఒక ఇద్దరు కవులను తీసుకుంటాడు, ఆ ఇద్దరు రాసిన కవుల రచనల గురించి ఇచ్చేస్తాడు. డైరెక్ట్ క్వశ్చన్స్ ఇవిగా, అందులో డౌటే లేదు. సో ఇప్పుడు భావకవులు రాయప్రోలు సుబ్బారావు గారు, మరి ఇక్కడ స్నేహలత, వనమాల రెండు రాశాడు. ఇక కృష్ణశాస్త్రి రచనలు తీసుకున్నట్టయితే మనకు ప్రవాసం, నిశ్రేణి. సో ఈ రెండు కూడా ఇట్లా ఒక ఆర్డర్లో ఇచ్చాడు. అంటే కవులు ఏ ఆర్డర్లో అయితే ఉన్నారో రచనలు కూడా అదే ఆర్డర్లో ఉన్నాయి. సో ఈ విధంగా ఒక క్వశ్చన్కు ఒక ఆప్షన్ కాకుండా ఇద్దరి కవుల గురించి ఇద్దరి రెండు రెండు రచనలు తీసుకొని ఇచ్చాడు, డబల్ డబల్ ఇచ్చాడు. సో ఇందులో 4 క్వశ్చన్స్ కవర్ అయినట్లు లెక్క. సో కాబట్టి ఈ విధంగా మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇక 9వ ప్రశ్న తీసుకున్నట్టయితే మనకు తెలంగాణ అస్తిత్వవాదానికి ప్రతిబింబాలైన కవితా సంకలనాలు ఏవి? తెలంగాణ అస్తిత్వవాదం గురించి బాగా ఫోకస్ చేస్తున్నాడు ఈ మధ్య. ఇప్పటి డిఎస్సిలో కూడా మళ్ళీ అదే ఫోకస్ చేస్తారు. కాబట్టి దీని గురించి క్వశ్చన్స్ బాగుంటాయి, అబ్జర్వ్ చేయండి. తెలంగాణ అస్తిత్వవాదానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ తీసుకున్నట్లయితే మనకి ఇక్కడ అస్తిత్వవాదానికి ప్రతిబింబించే మరి కవితా సంకలన అట. సో ఇక్కడ ఏమిచ్చాడు? పొక్కిలి, మత్తడి, ఇవి రెండు తెలంగాణ అస్తిత్వవాదానికి సంబంధించినటువంటి రచనలు. సో ఇవి కూడా తెలంగాణ అస్తిత్వవాద కవిత్వం నుంచి వచ్చాయి, డైరెక్ట్ క్వశ్చన్స్ వచ్చాయి. సో చాలామంది డైరెక్ట్ క్వశ్చన్స్ రావు సార్ రావు సార్ అంటారు, కానీ డైరెక్ట్ క్వశ్చన్స్ కూడా సగం వస్తాయి. సో ఇక్కడ ఈ విధంగా అప్లికేషన్ మెథడ్లో ఉండేటి కొన్ని ఉంటాయి, అన్ని అప్లికేషన్లో ఉండవు. అది సైకాలజీలో అయితే ఆ విధంగా పాసిబుల్ అనమాట. సో ఇక తర్వాత 102వ ప్రశ్న తీసుకున్నట్టయితే విప్లవ గేయ సాహిత్యానికి ఊపిరినిచ్చినవాడు మరియు అగ్నికణాలు అమర కిరణాలు అనే సంకలనాల రచయిత మరియు ప్రజాకవి ఎవరు? సో ఈ విధంగా మనం గమనించండి, విప్లవ గేయ సాహిత్య విప్లవ కవిత్వంలో ముఖ్యంగా గేయ సాహిత్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినటువంటి కవి ఇక్కడ మనకు సుబ్బారావు పాణిగ్రాహి గారు. సో మరి ఈయన అమరుడయ్యాడు. ఈయన గురించి మనకు విప్లవ కవిత్వంలో చాలా డీప్గా ఉంటుంది. కాబట్టి ఇక్కడ కొంచెం అప్లికేషన్ మెథడ్లో ఇచ్చాడు. మళ్ళీ ఇంకోటి గుర్తుపడడానికి ఇది కూడా ఇచ్చాడు, అగ్నికణాలు అమర కిరణాలు అనే సంకలనాల రచయిత.
కాబట్టి అగ్నికణాలు, అమర కిరణాలు అనే సంకలనాల రచయిత ఈయన ప్రజాకవి, ప్రజల భాషలో ప్రజల కొరకు మరి పోరాటం చేసినటువంటి యోధుడు అన్నమాట. అందుకనే మరి సుబ్బారావు పాణిగ్రాహి అని ఆ ఆప్షన్ మనం ఎంచుకోవాలి. ఇది ఆప్షన్. అంటే ఇక్కడ విప్లవ కవిత్వం నుంచి కూడా క్వశ్చన్ కవర్ చేశాడు. సో ఇక తర్వాత ఏంటంటే మనకు 110వ ప్రశ్న, 110వ ప్రశ్న, గత చరిత్ర చేసిన కుట్రల పద్మవ్యూహంలో ఇప్పటికీ బయటపడలేకపోతున్న అభిమన్యుణ్ణి అని అన్నవారు ఎవరు అంటే ఇక్కడ జావేద్ గారు. ఆప్షన్ వచ్చినట్టయితే మనకు జావేద్ గారు. ఇది మైనార్టీ వాద కవిత్వం నుంచి వచ్చినటువంటి క్వశ్చన్. సో మైనార్టీ అంటే ప్రతి కవిత్వంలో కూడా మనకి ఏం చేస్తారంటే కొన్ని కవిత్వాలు, కొన్ని డైలాగులు ఉంటాయి. ముఖ్యంగా ఆ కొటేషన్స్ అన్నీ మనం చదువుకోవాలి. ఏ ప్రముఖ కొటేషన్ ఎవరు చెప్పారు, సో అన్ని కొటేషన్లు ఒక దగ్గర రాసుకోండి, లేదంటే బాగా గుర్తుంచుకోండి. సో ఈ కొటేషన్ల నుంచి కూడా ప్రతి దాంట్లో కొటేషన్ నుంచి ఒక క్వశ్చన్ కంపల్సరీ వస్తుంది. కాబట్టి ఈ విషయం మీరు విస్మరించకూడదు. కాబట్టి మిత్రులారా, ఇది ఇక్కడ మైనార్టీ వాద కవిత్వం నుంచి క్వశ్చన్ వచ్చినట్టు మనం అర్థం చేసుకోవాలి. తర్వాత 148వ ప్రశ్న, వీరు రాసిన ఈ వ్యాసాలు స్త్రీవాద దృక్పథాన్ని, సిద్ధాంత పరిధిని వివరిస్తాయి. ఇక్కడ వ్యాసం అనగానే ఇది వ్యాసం అనే ప్రక్రియ నుంచి వచ్చిన క్వశ్చన్ అని అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటే స్త్రీవాద దృక్పథాన్ని, సిద్ధాంత పరిధిని వివరించేటటువంటి వ్యాసాలు కాబట్టి ఇవి స్త్రీవాదానికి సంబంధించినవిగానే మనం పరిగణించాలి. సో అప్పుడు ఇక్కడ ఏమని అర్థం చేసుకోవాలి మనకి ఇక్కడ అంటే చాలామంది రచయిత్రుల గురించి ఇచ్చారు స్త్రీవాదం అన్నప్పుడు. సో అందులో ముఖ్యంగా స్త్రీవాద దృక్పథాన్ని, స్త్రీవాద సిద్ధాంతాన్ని, స్త్రీవాద పరిధిని విస్తృతం చేసినటువంటి రచనలు ముఖ్యంగా మరి వసంత కన్నాబిరాన్ గారు రచించినటువంటి స్త్రీగా రాయడం అంటే అనేటటువంటిది. ఇంకొకటి ఓల్గా గారు రచించినటువంటి సంఖ్యలు తెగుతున్న సంగీతం. ఈ రెండు కూడా స్త్రీవాద దృక్పథాన్ని విస్తృతంగా వ్యాప్తి చేశాయి. సో దాని పరిధిని కూడా వివరిస్తాయి అన్నమాట. కాబట్టి ఇది స్త్రీవాద కవిత్వం అనే టాపిక్ నుంచి అడిగిన క్వశ్చను. సో ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇక నెక్స్ట్ 134వ ప్రశ్న వచ్చినట్లయితే మనకు దిగంబర కవిగా చెరబండరాజు రచించిన కవితలు. సరే, ఇది స్కూల్ బుక్స్లో కూడా ఉంది కదా ఏ కులం అనే దాంట్లో, అది స్కూల్ బుక్స్ నుంచి వచ్చినట్టు అర్థం చేసుకోవాలా లేకుంటే కవుల గురించి అర్థం చేసుకోవాలా అని మనం మాట్లాడుకున్నట్లయితే ఇది దిగంబర కవిత్వం గురించి వచ్చినట్టు అర్థం చేసుకోవాలి. ఎట్లా అంటే వాడు సెపరేట్గా మెన్షన్ చేశాడు ఏమని, దిగంబర కవిగా ఆయన దిగంబర కవిత్వం తర్వాత వేరే కవిత్వ ఉద్యమంలో కూడా జాయిన్ అయ్యాడు కాబట్టి సో ఈయన దిగంబర కవిగా ఉన్నప్పుడు అన్న మాట మెన్షన్ చేస్తున్నాడు. ఈ విషయం గమనించాలి మీరు. ఈ దిగంబర కవిగా చెరబండరాజు రచించిన కవితలు ఏంటి?
సో ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకుంటే నన్నెక్కనివ్వండి బోను, పో, వందే మాతరం, ఈ మూడు. నన్నెక్కనివ్వండి బోను, పో, వందే మాతరం, ఈ మూడు మరి దిగంబర కవిగా ఉన్నప్పుడు చెరబండరాజు గారు రాసినటువంటి కవితలు ఇవి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. నెక్స్ట్ ఈ విధంగా మరి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినవి మొత్తము 8 ప్రశ్నలు రావటం జరిగింది కవిత్వోద్యమాలు అనే టాపిక్ నుంచి. అంటే మనకు అనుభూతివాద కవిత్వం అయిపోయింది, అప్పటి జాతీయోద్యమ కవిత్వం లేదు కాబట్టి అడగలేడు. భావ కవిత్వం అడిగాడు, అభ్యుదయ కవిత్వం అడిగాడు, సో ఇక్కడ విప్లవ కవిత్వం అడిగాడు. సో ఈ విధంగా ఒక్కొక్క కవిత్వోద్యమం గురించి ఒకటి. అంటే ఇక్కడ మనకి ఇక్కడ అభ్యుదయ కవిత్వం గురించి క్వశ్చన్ రాలేదు, సో అదొకటి గమనించాలి. విప్లవ కవిత్వం అడిగాడు, దాంతోపాటు మనకు దళిత కవిత్వం అడిగాడు, స్త్రీవాద కవిత్వం అడిగాడు, మైనార్టీవాద కవిత్వం గురించి కూడా అడిగాడు, తెలంగాణ అస్తిత్వవాద కవిత్వం గురించి కూడా క్వశ్చన్ అడిగాడు. సో మొత్తమే 9 ఏమో టాపిక్లు ఉన్నాయి సిలబస్లో. 9 ఉంటే గతంలో ఒక 8 ప్రశ్న అయితే ఇచ్చాడు. సరే, ఏది ఏమైనా మొత్తమే మనం ఒక 9-10 క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇప్పుడు కూడా. సో ఇక తర్వాత లాంగ్వేజ్ పండిట్కి సంబంధించిన క్వశ్చన్స్ ఎట్లా అడిగాడు, భవిష్యత్తులో ఇంకెట్లా అడుగుతాడు మనకు ఒకసారి గమనిద్దాం. సో మనకి ఇక్కడ లాంగ్వేజ్ పండిట్ తీసుకున్నట్టయితే మనకు 50వ ప్రశ్న, కత్తిపాట అనే పాటల సంకలనం వెలువరించిన వారు. కత్తిపాట అనే పాటల సంకలనాన్ని వెలువరించింది చెరబండరాజు గారు. సో ఇది దిగంబర కవి ఈయన. సో దిగంబర కవిత్వంలో ఈయన గురించి వస్తుంది. అలాగే మనకు స్కూల్ బుక్స్లోంచి కూడా ఈ క్వశ్చన్ వచ్చినట్టు అర్థం చేసుకోవాలి. రెండు రకాలుగా ఉపయోగపడేటట్టు లెక్క. అంటే అటు స్కూల్ బుక్స్లో ప్రిపేర్ అవుతాం, అందులో వచ్చింది, ఇటు మనము దిగంబర కవిత్వం చదువుకున్నప్పుడు కూడా వస్తుంది. సో ఈ విధంగా చెరబండరాజు దిగంబర కవిత్వం అటు స్కూల్ బుక్స్ రెండు రకాలుగా మనం అర్థం చేసుకోవాలి. ఇక 51వ ప్రశ్న వచ్చినట్టయితే డైరెక్ట్ క్వశ్చన్స్ అడిగాడు. ఒక వీరుడు మరణిస్తే వేల కొలది ప్రభవింతురు, ఒక నెత్తుటి బొట్టులోన ప్రళయాగ్నులు ప్రజ్వరిల్లు అని ఆశావాదం ప్రకటించిన కవి ఎవరు? గమనించండి. సో ఇక్కడ ఒక వీరుడు మరణిస్తే వేల కొలది ప్రభవింతురు, ఒక నెత్తుడి బొట్టులోన ప్రళయాగ్నులు ప్రజ్వరిల్లు అంటూ ఆశావాదం వ్యక్తం చేసిన కవి శ్రీ ఆవంచ సోమసుందర్ గారు. ఆవంచ సోమసుందర్ గారు గొప్ప అభ్యుదయ కవి. సో విప్లవ భావాలు కూడా కలిగినటువంటి గొప్ప కవి ఈయన. సో ఏది ఏమైనా మరి మనకు అభ్యుదయ దృక్పథంతో మరి ఈయన రాసినటువంటి ఈ డైలాగ్ అంటే నేను చెప్పిన కొటేషన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ కొటేషన్లు అన్ని కవిత్వోద్యమాలు ఉన్నాయి. ఆ ఒక్కొక్క దాంట్లో ముఖ్యమైన ఒక 15-20 ఉంటాయి, అవి మీరు బాగా చదువుకోండి. ఇక తర్వాత 53వ ప్రశ్న వచ్చినట్లయితే మనకు కింది స్త్రీవాద కవితా సంకలనాలను వాటి రచయిత్రులతో సరిగ్గా జత చేయండి. సో ఇక్కడ క్వశ్చన్ చాలా చాలా జాగ్రత్తగా గమనించాలి. సో ఇక్కడ మనకేం చేశాడంటే ఒకవైపేమో స్త్రీవాద సంకలనాలు అన్ని ఇచ్చాడు, మరోవైపు రచయిత్రుల గురించి ఇచ్చాడు. ABCD అని ఒక నలుగురు రాసిన రచనల గురించి, ఇంకోవైపు రచయిత్రుల గురించి ఇచ్చి వాటిని జతపరచము. 1A 2B 3C 4D, 1D 2B 2 3C 4A, ఇట్లా ఉల్టా పల్టా అన్ని జంబ్లింగ్లా ఈ రకమైన క్వశ్చన్స్ అడగడం ఇది మనకు ఎల్పిలో అడిగాడు, ఎస్ఏలో ఇట్లాంటి క్వశ్చన్ అడగలేడు. చాలా టఫ్ క్వశ్చన్స్, ఎందుకంటే ఒకటే దాంట్లో 4 ప్రశ్నలు కవర్ అయ్యాయి. ఒక్క ప్రశ్న చదివి అర్థం చేసుకుని ఆన్సర్ పెట్టాలంటే 4 ప్రశ్నలకు సమాధానం తెలవాలి. 4 ప్రశ్నలకు సమాధానం చేస్తేనే ఈ హాఫ్ మార్క్ మీకు వచ్చేస్తుంది అనమాట. సో అంత టఫ్ అయితే ఈ క్వశ్చన్ అడిగాడు. సో ఒకవైపు అంటే మనకు స్త్రీవాద రచయితల మీద ఒక అవగాహన ఉండి వాళ్ళు రాసిన రచనల మీద కూడా ఒక అవగాహన ఉంటే సింపుల్గా మనం గుర్తుపట్టచ్చు. ఇంకోటి ఒక 3 గుర్తుపట్టగలిగితే నాలుగోది ఆటోమేటిక్ తెలుస్తుంది. అంటే 2 లేదా 3 గుర్తుపట్టి కూడా ఎలిమినేషన్ పద్ధతిలో కూడా ఆ క్వశ్చన్స్ ఆన్సర్ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా ఒకవైపు ఏమి ఇచ్చాడు, శిలాలోలిత, వామనుడి మూడో పదం, నడిచే గాయాలు, ఎర్రజాబిల్ల ఎరీనా. ఇంకోవైపు ఇచ్చాడు అంటే రచయితల పేర్లు ఇచ్చాడు. మనకి శిలాలోలిత అనేటువంటి స్త్రీవాద కవితా సంగ్రహాన్ని ఎవరు రాశారు? రేవతి దేవి గారు. వామనుడి మూడో పాదం ఎవరు రాశారు? జయప్రభ గారు. నడిచే గాయాలు ఎవరు రాశారు? కొండేపూడి నిర్మల గారు. ఎర్రజాబిల్ల ఈరణ ఎవరు రాశారు? పాటిబండ్ల రజని గారు. సో ఈ విధంగా ఇవి ఏ ఆర్డర్లు అయితే ఉన్నాయో ఆ ఆర్డర్లో ఇక్కడ ఆప్షన్స్ చూసుకుంటే ఇది ఆప్షన్ 1. సో ఇట్లా అన్నమాట. సో ఈ విధంగా ఇలాంటి క్వశ్చన్స్ ఇంకా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, అంటే ఇంకా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఒకవైపు అభ్యుదయ కవులు, ఒకవైపు అభ్యుదయ రచన గురించి, లేదంటే ఒకవైపు దిగంబర కవులు, ఒకవైపు వాళ్ళ పేర్లు కలం పేర్లు, ఒకవైపు దిగంబర కవులు, ఒకవైపు వాళ్ళ యొక్క ఋతుల పేర్లు కానీ వారాల పేర్లు కానీ ఇట్లాంటివి కూడా ఉన్నాయి. సో ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. ఇక నెక్స్ట్ 96వ ప్రశ్న వచ్చినట్లయితే మనకు హైదరాబాద్లో విప్లవ రచయితల సంఘం ఏర్పాటైన రోజు. ఇది డైరెక్ట్ క్వశ్చన్. ఇది కూడా విప్లవ రచయితల సంఘం 1970 జూలై 4న ఏర్పాటైంది. ఇది డైరెక్ట్ క్వశ్చన్ కాబట్టి ఇది ఎవరైతే పర్ఫెక్ట్ చదువుకుంటారో వాళ్ళకే వస్తుంది. ఇక 97వ ప్రశ్న వచ్చినట్టయితే మనకు శంభుకుణ్ణి ఏకలవ్యుణ్ణి వర్ణాంతర వివాహాల ప్రోత్సాహం, రిజర్వేషన్ల పరిరక్షణ, రాజ్యాధికారం తదితర సిద్ధాంతాలు గల కవిత్వం ఏది? శంభూకుడు, ఏకలవ్యుడు, ఇట్లా వర్ణాంతర వివాహం, ఈ రిజర్వేషన్లు ఇవన్నీ మనం మాట్లాడుకుంటే ఇవన్నీ దళిత కవిత్వానికి సంబంధించినవే అయి ఉంటాయి. కాబట్టి ఇది దళిత కవిత్వం నుంచి వచ్చినటువంటి క్వశ్చన్. సో ఇక్కడ ఆప్షన్ కూడా అదే దళిత కవిత్వం. ఈ రకమైన సిద్ధాంతాలు కలిగినటువంటి ఏంది అభ్యుదయ కవిత్వంలో అభ్యుదయ భావాలు ఉంటాయి, మైనార్టీ వాదంలో ముస్లింల గురించి ఉంటుంది, విప్లవ కవిత్వంలో పోరాటం గురించి, గేయాల గురించి ఉంటుంది, దళిత కవిత్వంలో అణగారిన వర్గాలు, రిజర్వేషన్ల గురించి. సో ఇవన్నీ దీంట్లో ఉంటాయి కాబట్టి సో ఇది దళిత కవిత్వం నుంచి వచ్చిన క్వశ్చన్. ఇక డైరెక్ట్ వచ్చినట్టయితే మనకు సౌరభములేల 119వ క్వశ్చన్, 119వ ప్రశ్న. సౌరభములేల చిమ్ము పుష్పవజ్రంబు చంద్రికల నేల వెదజల్లు చందమామ ఏల సలిలంబు పారు గాడ్పేల విసరు ఏల నా హృదయంబు ప్రేమించు నిన్ను అంటూ అని కవితలల్లిన భావకవి. ఇక్కడ భావకవిత్వం నుంచి వచ్చిన క్వశ్చన్ మనకు ఈజీగా అర్థమైపోతుంది. సో ఈ విధంగా భావకవిత్వం రాసినటువంటి కవి ఎవరు అని చెప్పేసి క్వశ్చన్ అడిగాడు. ఇంకా ఏముంది, సింపుల్, మనకు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారే. ఆకులో ఆకునై, పువ్వులో పువ్వునై, సో ఇలాంటివన్నీ ఆయన రాశాడు. సో మొత్తమే ప్రబంధ యుగానికి ప్రబంధ సాహిత్యం మీద వ్యతిరేకంగా వచ్చిందే భావకవిత్వం. సో భావకవిత్వంలో వర్ణనలు విపరీతంగా ఉంటాయి. సో మనకి ఇట్లా కూడా అడగచ్చు, ఒకవైపు భావకవులు, ఒకవైపు వాళ్ళ ఊహాసుందరుడు, వాళ్ళ ప్రేయసులు ఉంటారు కదా. సో వాళ్ళ ప్రేయసుల గురించి ఒక దిక్కిచ్చి, ఒక దిక్కు కవుల గురించి ఇచ్చి కూడా మనకు జతపరచండి అని అడుగుతాడు. సో ఈ క్వశ్చన్ కూడా పాయింటే మనకు ఇంతకుముందు అడిగినట్టు. సో ఇట్లా కూడా అడిగే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇది విషయం గమనించాలి. ఈ విధంగా 119వ ప్రశ్న మనకు భావకవిత్వం నుంచి వచ్చింది. ఇక నెక్స్ట్ మనకు 138వ ప్రశ్న, ఎల్పిలో 138వ ప్రశ్న, కింది వాటిలో సరైన జతను గుర్తించండి. కొన్ని జతలు ఇచ్చాడు. ఇది ఇంకో రకమైనటువంటి క్వశ్చన్. సో అటు నాలుగు ఇటు నాలుగు ఇచ్చి జతపరచండి అనడం వేరు, కొన్ని కరెక్ట్ జతలు, కొన్ని తప్పు జతలు, కొన్ని వాడే అన్ని జతలు ఇస్తాడు. అందులో కొన్ని కరెక్ట్ ఇస్తాడు, కొన్ని తప్పిస్తాడు. అందులో మనం గుర్తుపట్టగలగాలి, అందులో ఏది కరెక్ట్ ఏది తప్పు అనేది మనం గుర్తుపట్టగలగడమే టాలెంట్. చూద్దాం మరి. సో ఇక్కడ ఒకవైపు అసలు పేర్లు, ఒకవైపు కలం పేర్లు ఇచ్చాడు. యాదవ్ రెడ్డి, బద్దం భాస్కర్ రెడ్డి, కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు, వీరరాఘవాచార్య అని నలుగురు పేర్లు ఇచ్చాడు. ఇంకో ఇద్దరు పేర్లు ఇయ్యలే. ఒకవైపు వాళ్ళ యొక్క కలం పేర్లు ఇచ్చారు. సో ఇక్కడ మనకు యాదవ్ రెడ్డి గారి కలం పేరు వచ్చినట్లయితే మనకు నిఖిలేశ్వర్, ఇది రైట్, అందులో డౌటే లేదు. ఇక నెక్స్ట్ బద్దం భాస్కర్ రెడ్డి గారి కలం పేరు వచ్చినట్లయితే చిరబండరాజు, ఇది కరెక్టే. వీరరాఘవాచార్యులు కలం పేరు వచ్చినట్లయితే జ్వాలాముఖి, ఇది కూడా కరెక్టే. కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు గారి కలం పేరు వచ్చినట్లయితే నగ్నముని అని ఇచ్చాడు, ఇది తప్పు. అంటే ఏ బి డి కరెక్ట్, ఇది తప్పు. మరి కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు గారి యొక్క మరి కలం పేరు నగ్నముని కాదు, మరి ఏం పేరు? మహాస్వప్న. ఇది మనకు తెలిసి ఉండాలి. అదే మరి నగ్నముని అనేటువంటి కలం పేరు ఎవరిది? మానేపల్లి హృషికేశవరావు గారు. సో ఈ విధంగా మరి ఇంకో కవి కూడా ఉంటాడు, భైరవయ్య మన్మోహన్ సహాయ్ అని చెప్పేసి ఉంటాడు. సో ఈ విధంగా ఆరుగురు ఈ దిగంబర కవులు ఎవరైతే ఉంటారో ఆ కవుల గురించి ఒకవైపు అసలు పేర్లు, ఒకవైపు కలం పేర్లు ఇచ్చాడు. సో నెక్స్ట్ ఇట్లా కూడా ఇవ్వచ్చు, వారాలు కూడా ఉన్నాయి కదా. అంటే ఇప్పుడు దిగంబర కవిత్వంలో వాళ్ళు వారాల పేర్లు కూడా సెపరేట్గా పెట్టుకున్నారు, ఋతువులు కూడా పెట్టుకున్నారు. సో ఈ విధంగా వాళ్ళు వాటి నుండి నెక్స్ట్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో అట్లాంటి వాటి మీద మనం ఫోకస్ చేయాలి. ఇలాంటి క్వశ్చన్ మనం మీరు సొంతంగా ఫ్రేమ్ చేయండి కదా. ఇలాంటి క్వశ్చన్స్ని మీరు సొంతంగా ఫ్రేమ్ చేస్తే అట్లాంటి క్వశ్చన్స్ ఎన్ని క్వశ్చన్స్ వచ్చినా మీరు చేయగలుగుతారు. సో ఇలాంటి కొన్ని ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇంకా మనకు 126వ ప్రశ్న వచ్చినట్లయితే మనకు చితిచింత, బతికిన క్షణాలు, రహస్తంత్రి కవితా సంపుటాలు రచించిన అనుభూతివాద కవి ఎవరు? ఇక్కడ అనుభూతివాద కవిత్వంలో కొంతమంది ఒక 4-5 కవులు ఉంటారు, ప్రముఖ కవులు. వాళ్ళు రాసినటువంటి గ్రంథాల గురించి, రచనల గురించి మనకు తెలిసి ఉంటే చాలు, సింపుల్గా మనకు అర్థమైపోతుంది. సో ఇక్కడ చితిచింత, బతికిన క్షణాలు, రహస్తంత్రి అనేటువంటి కవితా సంకలనాలు సంపుటాలు రాసింది ఎవరు అంటే వేగుంట మోహన ప్రసాద్. మనకి ఇట్లా కూడా అడుగుతాడు, మో అంటాడు. మో అంటే వేగుంట మోహన ప్రసాద్. మో అనేది కూడా ఆయన కలం పేరులాగా మనం అర్థం చేసుకోవాలి. సో ఈ విధంగా ఇది అనుభూతివాద కవిత్వం నుంచి వచ్చినటువంటి క్వశ్చన్. ఇక నెక్స్ట్ వచ్చినట్లయితే మనకు 89వ ప్రశ్న, క్రింది మైనార్టీ వాద కవితా సంకలనాలు రచయితల్లో సరైన వాటిని గుర్తించండి. చెప్పాను కదా, ఇక్కడ ఏం చేశాడంటే మళ్ళీ సేమ్ అట్లే ఇచ్చాడు. ఒకవైపు రచనల పేర్లు ఇచ్చాడు, మైనార్టీ వాదానికి సంబంధించిన రచనలు. ఒకవైపు వచ్చినట్లయితే మనకు మైనార్టీ వాదానికి సంబంధించిన కవుల గురించి, అంటే ఈ మైనార్టీ వాద రచనలను ఏ కవి రాశాడు, అందులో ఏది కరెక్ట్ ఉంది, ఏది తప్పు ఉంది, అది కూడా గుర్తుంచుకోవాలి. చూద్దాం. మనకి అడిగింది ఏమని, ఆరో వర్ణం, వలస, థూ, ఫత్వా అనేటువంటి ఒక వైపు ఇచ్చాడు. హనీఫ్, అఫ్సర్, కరీముల్లా, సికిందర్ అని చెప్పేసి ఒక వైపు ఇచ్చాడు. మనకి ఇక్కడ అర్థం చేసుకోవాలి, ఆరో వర్ణం ఎవరు రాశారు? హనీఫ్ అని ఇచ్చాడు కాబట్టి తప్పు. హనీఫ్ అని రాసింది ముక్ఠా గారు. ఇక తర్వాత మనకు ఆరో వర్ణం ఇక్బాల్ చంద్ గారు రాయడం జరిగింది. ఇక్కడ వలస అనేటటువంటి రచన రాసింది అఫ్సర్. మరి ఇక్కడ థూ అనేటువంటి కవితా సంకలనం రాసింది కరీముల్లా గారు. ఫత్వా అనేటువంటిది రాసింది ఇక్బాల్ చంద్ గారే. కానీ ఇక్కడ ఏమి ఇచ్చాడు? సికిందర్ అని ఇచ్చాడు, తప్పు. ఫత్వా రాసింది ఎవరు? ఇక్బాల్ చంద్ గారే. ఆరో వర్ణం, ఫత్వా ఇవి రెండు కూడా ఇక్బాల్ చంద్ రాశారు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? బి మరియు సి. అంటే వలస అనేది అఫ్సర్, ఇది కరెక్ట్ ఇచ్చాడు. తర్వాత థూ అనేది కరీముల్లా, ఇది కరెక్ట్ ఇచ్చాడు. అంటే సరైన వాటిని గుర్తించమన్నాడు, తప్పున్న వాటిని మనం పక్కన పెట్టేసేయాలి. సో ఈ విధంగా రెండు ఎలిమినేషన్ రౌండ్లో ఈ విధంగా చేయాలన్నమాట. సో మొత్తం మీద ఎల్పికి మొత్తం 9 ప్రశ్నలు అంటే 4.5 మార్కులు వచ్చాయి. మనకు స్కూల్ అసిస్టెంట్కి వచ్చినట్లయితే మనకు 8 ప్రశ్నలు 4 మార్కులు వచ్చాయి. సో మనము ఇంతకంటే పెద్దగా ఎక్స్పెక్ట్ చేయలేము మరి. సో 9-10 ప్రశ్నల కంటే ఎక్స్పెక్ట్ చేయలేము. 10 దాటి ఒక టాపిక్ నుంచి 3-4 క్వశ్చన్స్ అయితే అడగడు, ఎందుకంటే డిఎస్లో చాలా టాపిక్స్ ఉంటాయి. ఆ టాపిక్స్ అన్నిటి మీద 1 2 1 2 1 2 క్వశ్చన్స్ ఫామ్ చేసుకుంటా పోతే టైం అయిపోతుంది. సో కాబట్టి ఎన్ని సిలబస్లు ఇచ్చాడో అన్ని టాపిక్ల మీద కూడా సిలబస్ మీద క్వశ్చన్స్ అడుగుతాడు. మీరు ఎట్టి పర్సెంట్ ఈ టాపిక్ నుంచి క్వశ్చన్ రాదు అని అనుకోవద్దు. సో ఇప్పుడు 10 కవిత్వోద్యమాలు ఉంటే ఖచ్చితంగా 8-9 అడుగుతాడు, 1 2 వదిలేస్తాడు. సో కాబట్టి మ్యాక్సిమం అన్నీ చదువుకోవాలి మనం. అంటే మనం 4 రకాల క్వశ్చన్స్ అర్థం చేసుకోవాలి. కొన్ని డైరెక్ట్ క్వశ్చన్స్, డైరెక్ట్ వచ్చిన క్వశ్చన్స్ ఎట్లా ఉంటాయంటే అది నిర్వచనం కావచ్చు, కవిత్వం కావచ్చు, ఏమైనా రచనల గురించి కానీ డైరెక్ట్ క్వశ్చన్స్ అడుగుతాడు. ఇక రెండోది ఏంటంటే జతపరచుడు, జతపరచమని ఇస్తాడు. ఇక మూడోది ఏంటంటే ఆడే జతపరిచిస్తాడు, అందులో కొన్ని తప్పిస్తాడు, కొన్ని కరెక్ట్ ఇస్తాడు, అవి గుర్తుపట్టమంటాడు. సో ఈ విధంగా ఈ 3 రకాల క్వశ్చన్స్ వస్తాయి. ఇక డైరెక్ట్ క్వశ్చన్స్ ఎట్లా ఉంటాయంటే ఒకటే ప్రశ్నలో ఇద్దరు కవుల గురించి ఇచ్చి అక్కడ ఆప్షన్లో కూడా ఇద్దరు ఇద్దరి రచనల గురించి ఇస్తారు. రెండు రెండు రచనలు, ఒక కవి 2 రచనలు, ఒక కవి 2 రచనలు. ఇప్పుడు అర్థాలు కూడా అంతే, 2 అర్థాలు ఇచ్చి దానికి సంబంధించిన అర్థాలు కింద బై ఆర్డర్లో ఇస్తాడు, ఒకదాని ఇంకొకటి ఒకదాని ఇంకొకటి ఇస్తాడు అనమాట. నానార్థాలు కావచ్చు, అన్నీ రెండు రెండు ఇస్తున్నాడు ఈ మధ్య, ఒకటి సింగిల్గా అడగట్లేదు. కాబట్టి సో ఈ నాలుగు రకాల క్వశ్చన్స్ ఏంది, ఫస్ట్ జతపరచుడు రెండు రకాలు అర్థం చేసుకోవాలి. ఇక మూడోది ఏంటంటే ఇద్దరిద్దరు రచనలు, ఇద్దరిద్దరు కవుల గురించి. ఇక మూడోది ఏంటంటే ఆ నిర్వచనాల గురించి, వాళ్ళు రాసిన డైలాగ్స్ గురించి, కొటేషన్స్ గురించి ముఖ్యంగా ఇంపార్టెంట్. ఇక నాలుగోది ఏంటంటే మనకు డైరెక్ట్ క్వశ్చన్స్ కూడా దిగిపోతాయి, ఏమైనా దిగచ్చు, అది ఏదన్నా కావచ్చు. సో ఇట్లా నాలుగు రకాల క్వశ్చన్స్ మనం అర్థం చేసుకోవాలి. సో డబుల్ క్వశ్చన్ వస్తే ఏ విధంగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు కొన్ని విభిన్నంగా క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది. ఒకటి ఒకవైపు ఎట్లా జతలు ఇస్తాడంటే, ఒకవైపు అన్నీ ఒకే కవిత్వోద్యమానికి సంబంధించిన రచనలు ఇస్తాడు, అందులో ఒకటి మాత్రమే వేరే కవిత్వోద్యమానికి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతాడు. అప్పుడు ఏమనుకుంటాము, అన్ని కవిత్వోద్యమాల నుంచి వచ్చినాయి కదా అనుకుంటాం మనం. కాదు, అట్లా ఒక్కొక్కసారి ఏంటంటే అన్నీ ఒకే ఇప్పుడు స్త్రీవాద కవిత్వానికి సంబంధించిన రచనలు ఒక దిక్కిచ్చి ఒకటి మాత్రమే వేరుగా ఇవ్వచ్చు, ఇందులో విభిన్నమైనది ఇది అంటే ఒక మూడు స్త్రీవాద కవిత్వం నుంచి వచ్చి ఒకటి మైనార్టీ వాద కవిత్వం నుంచి వచ్చినప్పుడు ఇది వేరే సపరేట్ అవుతుంది కాబట్టి సో ఇది విభిన్నమైన అని గుర్తుపట్టాలి. సో ఇలా కూడా క్వశ్చన్స్ అడిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు తెలియజేయండి. సో ఫస్ట్ టైం ఒక టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్లు వచ్చినాయి, ఏ క్వశ్చన్ ఆ క్వశ్చన్ నెంబర్తో సహా చెప్పినా, అవసరమైతే ఇప్పుడు నేను చెప్పిన క్వశ్చన్లు అన్నింటి గురించి కూడా ఈ క్వశ్చన్ పేపర్ మీకు వాట్సాప్లో అందుబాటులో ఇస్తా. మీరు ఈ క్వశ్చన్ అందరికి ఫార్వర్డ్ చేస్తా. ఈ క్వశ్చన్ పేపర్లు మీరు చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన క్వశ్చన్ నెంబర్లు రాసుకొని ఆ క్వశ్చన్స్ ఎట్లా ఉన్నాయో ఒకసారి చూడండి, అబ్జర్వ్ చేయండి. ఆ తర్వాత మీరు ప్రిపేర్ అవ్వండి. సో ఇది మీరు ఒకవేళ మనకు తెలుగు ప్రాక్టీస్ బిట్స్ బుక్ కావాలనుకుంటే తీసుకోండి. అంతేకాకుండా మనకు ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకునే వాళ్ళు కూడా రాసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching. Bye.